ఇస్లామిక్ సోదరి సోదరులందరికీ మిలాద్ ఉన్ నబీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈరోజు పరమ పవిత్రమైన రోజు. ఇస్లామిక్ మత స్థాపకుడు, ఆధ్యాత్మిక, సామాజిక, రాజకీయ గురువు అయిన మహమ్మద్ ప్రవక్త 1454వ పుట్టినరోజు ఈరోజు. 1454 సంవత్సరాల క్రితం సౌదీ అరేబియా దేశంలో మక్కా పట్టణంలో అబ్దుల్లా, అమీనా అనే పుణ్య దంపతులకు పుట్టిన బిడ్డడే మహమ్మద్ ప్రవక్త. మహమ్మద్ ప్రవక్త కేవలం ప్రవక్త మాత్రమే కాదు, ఆయన గొప్ప సంఘ సంస్కర్త. నాటి అరేబియా దేశంలో మూఢ విశ్వాసాలు వికటాట్టహాసం చేసేటి, నిరంతరము ఘర్షణలు, కొట్టాటలు జరిగేవి. భూత పేత పిశాచాలను ఆరాధించేవారు. మద్యపానము, జూదము విశృంఖలంగా సాగేవి. ప్రజలు అనారోగ్యంతో, ఆకలి చావులతో, దాహపు చావులతో, అకాల మరణాలతో చనిపోయేవారు. ప్రజల్లో ఎక్కడ చూసినా అశాంతి ఉండేది. అటువంటి పరిస్థితుల్లో మహమ్మద్ ప్రవక్త తన బోధనల ద్వారా, తన సందేశాల ద్వారా, తన ఉపదేశాల ద్వారా ప్రజల్లో మూఢ విశ్వాసాలను పోగొట్టి, ప్రజల్లో దైవభక్తిని కలుగజేసి, పాపభీతిని కలుగజేసి, అరేబియా ప్రాంతంలో ఒక సుస్థిరమైనటువంటి సమాజాన్ని, సామ్రాజ్యాన్ని స్థాపించాడు. కాబట్టి అటువంటి గొప్ప సంఘ సంస్కర్త మహమ్మదు ప్రవక్త. మహమ్మద్ ప్రవక్త గారి బోధనలు, ఉపదేశాలు, సందేశాలు, జీవన విధానం సార్వకాలీనం, సార్వజనీనం, సార్వప్రాంతీయం. ఆయన ఉపదేశాలు, ఆయన బోధనలు ప్రతి ఒక్కరికి ఆదర్శం, అనుసరణీయం, స్ఫూర్తిదాయకం.